Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఈనాడు పత్రిక, భగ్గుమన్న పశ్చిమాసియా, దక్షిణ లెబనాన్ పై యుద్ధ విమానాలతో విరుచుకుపడ్డ ఇజ్రాయిల్, ప్రతిగా రాకెట్ల వర్షం కురిపించిన హెజ్బోలా అంటూ వార్త. దాడిలో పాల్గొన్న వంద విమానాలు, మూడు వందల ఇరవై రాకెట్లు, డ్రోన్లు ప్రయోగం. నౌకా దళాధికారి మృతి, ఇద్దరికి గాయాలు. ముగ్గురు హెజ్బోలా ఫైటర్ల మృతి. ఇజ్రాయెల్ కు పలు విమానాల సర్వీస్ రద్దు. బెన్గురిన్ విమానాశ్రయం మూసివేత. అదనపు బలగాలు మోహరిస్తున్న అమెరికా. క్షణక్షణం భయం భయం అంటూ వార్త వేసింది. మొత్తం మీద భగ్గుమన్న పశ్చిమాసియా, ఇజ్రాయిల్ మళ్ళీ బాంబుల మూత మోగించింది అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద క్షణక్షణం భయం భయం అంటూ అక్కడి ప్రజలు ఉన్నట్టు వార్త. ఇజ్రాయెల్ దాడులతో లెబనాన్ సరిహద్దుల్లో అలుముకున్న పొగ అంటూ ఇక్కడ ఫోటో వేసింది. దక్షిణ లెబనాన్లోని బియాంలో ఓ భవనం నుంచి వెలువడుతున్న పొగ అంటూ పటం వేయడం జరిగింది. ఏది ఏమైనా మళ్ళా భగ్గుమన్న పశ్చిమాసియా అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఎంతటి వారైనా వదలం, చెరువులను ఆక్రమించిన వారి భరతం పడతాం, ప్రభుత్వంలో భాగస్వాములై ఉన్న పట్టించుకోం, సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక. భగవద్గీతే స్ఫూర్తిగా అని వెల్లడి. హరే కృష్ణ హెరిటేజ్ టవర్ గర్భ గృహంలో నిర్మించే ఆలయాలకు అనంత శేష స్థాపన అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద ఎంతటి వారైనా సరే మేము వదలం, ఏ పార్టీలో ఉన్నా కానీ వదిలే ప్రసక్తే లేదు. అదే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేవే అయినా సరే వదిలే ప్రసక్తే లేదు, ఎవరికైనా వదలం. భగవద్గీతే స్ఫూర్తి అని వెల్లడి. సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. మొత్తం మీద ఎవరినైనా సరే వదిలే ప్రసక్తే లేదు, హైడ్రా తన పని తను చేసుకుంటూ వెళ్తుంది అంటూ వార్త. నూట అరవై ఆరు నిర్మాణాలపై హైడ్రా బుల్డోజర్, పద్దెనిమిది చోట్ల చెరువులు, పార్కులు, స్థలాల్లోని ఆక్రమణలు, నేలమట్టం, వాటి విస్తీర్ణం నలభై మూడు పాయింట్ తొంభై నాలుగు ఎకరాలు. అక్రమ నిర్మాణాలు చేపట్టే వారిలో ఎంఐఎం ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, పలు పార్టీల నాయకులు ప్రముఖులు. మొత్తం మీద ఎంఐఎం పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు దీంట్లో అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. చర్యలపై సర్కారుకు నివేదిక అంటూ వార్త.
భారాస ఎమ్మెల్యేపై కుట్ర, కాంగ్రెస్ లో చేర్చుకునేందుకు హైడ్రా పేరిట ఒత్తిడి. పల్లా విద్యా సంస్థల అనుమతులను మీడియా సమక్షంలో పరిశీలించాలి, సర్వే నంబర్ల ప్రకారం హద్దులు నిర్ణయించాలి, మాజీ మంత్రి హరీష్ రావు అంటూ వార్త వేసుకుంది. మొత్తం మీద ఇప్పుడు టార్గెట్ లో ఉన్నది నెక్స్ట్ పల్లా రాజేశ్వర్ రెడ్డి అనురాగ్ యూనివర్సిటీ, ఆ తర్వాత కొన్ని భవనాలు అక్కడ ఉన్నాయి అంటూ నెక్స్ట్ టార్గెట్ అదే అంటూ చెప్పుకొచ్చింది హైడ్రా నిన్న. అయితే దీనిపైన గడికో వేషం వేసుకుంటున్నారు బీఆర్ఎస్ పార్టీ లీడర్లు. పల్లాని పార్టీలో చేర్చుకోవడానికి, పల్లాని మభ్య మభ్యపెట్టి పార్టీలో చేర్చుకోవడానికి అంటూ నాయకులు తమ యొక్క వారి యొక్క ఉనికిని చాటుకోవడానికి, ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ యొక్క ఉనికిని చాటి చెప్పడానికి కొందరు నాయకులు చెప్తున్నారు. అదంతా ఏం లేదు అంటూ కాంగ్రెస్ వాళ్ళు కొట్టిపడేస్తున్నారు. మొత్తం మీద హరీష్ రావు కూడా కొత్త రాగం ఏమెత్తుకున్నారంటే పల్లా విద్యా సంస్థల అనుమతులను మీడియా సమక్షంలో పరిశీలించాలి, సర్వే నంబర్ల ప్రకారం హద్దులు నిర్ణయించాలి అంటూ కొత్త రాగాన్ని ఎదుర్కొన్నాడు. ఎప్పుడైనా సరే ఏదో ఒకటి కొత్త రకంగా మెసేజ్ వెళ్ళాలని హరీష్ రావు గారు చూస్తారు. ఇప్పుడు కూడా అదే ప్రయత్నిస్తున్నారు. మళ్ళా పాత గతంలో చేసినటువంటి తప్పులకే మళ్ళా వీళ్ళు వతాసు పలుకుతున్నట్టు తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. రేపటి నుంచి సర్వే, రుణమాఫీ కాని రైతుల వివరాలు నమోదుకు యాప్, మార్గదర్శకాలు జారీ అంటూ మూడవ పేజీలోని వార్త ఇది. త్రిముఖ వ్యూహం, కార్యాలయాల్లో ఫిర్యాదులకు ఆస్కారం లేని సేవలే లక్ష్యం, స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ సమావేశంలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. యువరక్తం ఎక్కిస్తా, తెదేపాను బలోపేతం చేస్తా, పార్టీలో అన్ని రాష్ట్ర కమిటీల రద్దు, పదిహేను రోజులకోసారి హైదరాబాద్ వస్తా, పార్టీ కార్యకర్తలతో చంద్రబాబు, అడ్హాక్ కమిటీ ఏర్పాటుకు నిర్ణయం అంటూ పదకొండవ పేజీలోని వార్త. మొత్తం మీద తెదేపా పార్టీని బలోపేతం చేస్తా, అన్ని రాష్ట్రాలలో తమకున్నటువంటి కమిటీలను రద్దు చేసి పదిహేను రోజులకోసారి హైదరాబాద్ వస్తా, ఆ తర్వాత పార్టీ కార్యకర్తలతో చంద్రబాబు అంటూ వార్త. మొత్తం మీద అడక్ కమిటీ ఏర్పాటుకు నిర్ణయం అంటూ వార్త వేసుకుని వచ్చింది. పదకొండవ పేజీలోని వార్త ఇది. ఈగల అంతరిక్షయానం అంటూ వార్త ఇక్కడ. గగన్యాన్ ద్వారా వ్యోమగాములతో పాటు పంపనున్న ఇస్రో, మూత్రపిండాలలో రాళ్ల అధ్యయనానికి వీలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. నేడు కృష్ణాష్టమి అంటూ వార్త. కే నైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.